జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో జాతీయ బాలిక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడు, ప్రముఖ సంఘ సేవకుడు వలస సుభాష్ చంద్రబోస్ బాలికల అభివృద్ధికి సంబంధించిన సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ముదుగంటి విష్ణువర్ధన్ రెడ్డి రూపొందించిన ప్రత్యేక పోస్టర్ను చిన్నారుల పోస్టర్ను చిన్నారి బాలికల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుభాష్ మాట్లాడుతూ ఆడపిల్లలు సమాజానికి మణిహారాలు, దేశానికి గర్వకారణం అని పేర్కొన్నారు. ఆడపిల్లలను పుట్టనివ్వండి, బతకనివ్వండి, చదవనివ్వండి, ఎదగనివ్వండి అంటూ పిలుపునిచ్చారు. బాలికలు తల్లిదండ్రుల ఆశలు నిజం చేసుకునేలా బాలికలు తల్లిదండ్రుల ఆశలను నిజం చేసుకునేలా ఉన్నత వ్యక్తులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ బాలికల రక్షణ కోసం ప్రభుత్వం చేపట్టిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం మరియు రాష్ట్ర ప్రభుత్వం she team, Kalyana Lakshmi పథకాలు ఎంతో ఉపయోగకరమని పేర్కొన్నారు. బాలికలు క్రీడలు, సాంస్కృతిక రంగాల్లో కూడా రాణించాలని ప్రోత్సహించారు. సెల్ ఫోన్ పట్ల బాలబాలికలు దూరంగా ఉండాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. సెల్ ఫోన్ అలవాట్లు నివారించాలని ఆయన సూచన చేశారు. బాలికలు సెల్ సెల్ ఫోన్లకు బాలికలు సెల్ ఫోన్లకు అధికంగా అలవాటు పడకుండా విద్యారంగంపై దృష్టి పెట్టాలని సుభాష్ చంద్రబోస్ సూచించారు. బాలల హక్కుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు నగేష్, ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ కోతి యాదగిరి, గవ్వ కమలమ్మ ట్రస్ట్ వ్యవస్థాపకుడు గవ్వ శంషీద్ రెడ్డి, సామాజిక కార్యకర్త డాక్టర్ వేల్పుల జయశంకర్, డాక్టర్ విజయ్ వేల్పుల జయశంకర్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు, విద్యావేత్తలు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పెట్టడం జరుగుతుంది, మీకు డ్రెస్సులు ఇవ్వడం జరుగుతుంది, మీకు అన్ని చేస్తుంది. కాబట్టి మీ పని ఎందుకు ఇక్కడ వచ్చేది డ్యూటీ? మీరు ఏం చేయాలి? మీరు చదవాలి. ఇంటి దగ్గర ఏం చేయాలి? టీవీ చూడొద్దు నాన్న, సెల్ ఫోన్ వాడద్దు. మీరంతా ఇప్పుడు చదివే జ్ఞానంలో ఉన్నారు కాబట్టి మీరంతా చదవాలి. ఇవన్నీ సెల్ ఫోన్ ఇళ్ళల్లో ఉంటాయి ఉంటాయి ఇవన్నీ మనం లాక్డౌన్ అప్పుడు అందరు సెల్ ఫోన్ బాగా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. మీ అందరికీ అట్లా ఎక్కువ చూస్తే మీకు అందరికి వాళ్ళ కళ్ళ తడిచి చూసావా, అందరికీ కూడా అట్లా కళ్ళద్దాలు వస్తాయి ఐదు సంవత్సరాల్లో. ఇక్కడ మీ కళ్ళు కాకపోతే ఎంత ఘోరం చెప్పండి, అంధాకారం అయిపోతుంది. కాబట్టి చదువులో మీరు అంధకారం కావద్దు. జీవితం చాలా విలువైన జీవితం. సో ఈరోజు మన ఝాన్సీ లక్ష్మీబాయిని చూసుకోవాలి.
ఝాన్సీ లక్ష్మీబాయి, తర్వాత రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, వీళ్ళందరూ అయ్యారు చాలా గొప్ప వ్యక్తులు, మహానుభావులు అయ్యారు. సో అదేవిధంగా మన తల్లి, మన ఏ తల్లి, మన విజ్ఞానం నేర్పిన తల్లి ఎవరు? సావిత్రిబాయి పూలే. వీళ్ళందరినీ కూడా ఆదర్శం తీసుకొని మీరు ఇక్కడ చేసేవలసింది చదువు, చదువు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా బేటీ బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని పెట్టి శ్రీకారం చుట్టింది. ఈరోజు మన దగ్గర మన రాష్ట్రం ప్రియతమ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు పెద్దలు మన కేసీఆర్ గారు ఏం పెట్టారు? కళ్యాణ లక్ష్మి పెట్టిండ్రు. సో అందరూ కూడా మీరందరూ కూడా ఏంటంటే బాలకార్మిక నిర్మూలన, బాల నిర్మూలన కోసం ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మన పని ఏంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? సంక్షోభాలు ఇస్తుంది, అన్ని చేస్తుంది. కానీ చదువులా మన జీరో అయితే ఎట్లుంటే చెప్పండి? మన తల్లిదండ్రులు పద్దాది వ్యక్తులు మన లక్ష్యాలు పెట్టుకోవాలి. సో గోల్స్, వీళ్ళ అంతరిక్షంలో కూడా వెళ్ళిపోతున్నారు. చాలా మంది విమానాలు నడుపుతా ఉన్నారు. వీళ్ళ మెట్రో, మన హైదరాబాద్లో మెట్రో లేడీస్ నడుపుతున్నారు. సో మీరందరూ కూడా ఆ ఆ దిశగా మన లక్ష్యం ఏంటి? నేను డాక్టర్ కావాలి. మీ మీ లక్ష్యాలు, వాళ్ళు కానిస్టేబుల్ అవుతా ఉంటారు, వాళ్ళు ఎస్ఐ అవుతా ఉంటారు, వాళ్ళు కలెక్టర్ అవుతా ఉంటారు. చాలా మంది కూడా వాళ్ళ లక్ష్యం కోసం మీరు పనిచేయాలి. ఇప్పుడు కూడా మీరు వస్తుంది ఎందుకు? చదవడానికి. మన తల్లిదండ్రులు కలలు నిజం చేయాలి. మన మండలానికి, మన స్కూలుకు, మన ఉపాధ్యాయులకు, తర్వాత మీ వాడకట్టు వాళ్ళందరూ కూడా పేరు తీసుకురావాలి. చదువు ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి ఈరోజు బాలికల దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే వాటి పోస్టర్ కార్యక్రమం పెట్టాం. సో మీ అందరూ కూడా ఆ దిశగా మీ అందరూ కూడా లక్ష్యాలు పెట్టుకోండి. మీ లక్ష్యాలు మీ మీ మనసులో పట్టుకోండి. ఈరోజు రాసుకోండి మీ అద్దంలో. మీ అద్దం చూస్తారు కదమ్మా, మీ అందరూ అద్దం చూస్తారు కదా, నా ముఖం ఎలా ఉండాలి, చాలా అందంగా ఉండాలనుకుంటారు. కానీ జీవితం కూడా అలా అందంగా ఉండాలి. చెడు స్నేహం చేయకూడదు, చెడు స్నేహం చేయకూడదు, అర్థమైందా? సెల్లు వాడకూడదు, అర్థమవుతుందా? ఇవన్నీ మీ లక్ష్యాలు అద్దంలో ఎలా చూస్తున్నామో ఆ జీవితంలో రేపొద్దున మీరు చాలా గొప్ప వ్యక్తి తయారైనాక అద్దం అట్లే ఉంటుంది, కానీ ఫేస్ ఎలా ఉంటుంది, కానీ మీరెందుకు పది మందికి సాయం చేస్తారు. సో ఆ రకంగా మీరందరూ కూడా ఆ దిశగా ప్రయత్నిస్తారని ఇక్కడ మన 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 స్కూల్ పేరు తీసుకొస్తారు ప్రత్యేకంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మన నాగేశ్వరి ప్రత్యేకంగా జై హింద్, జై భారత్.